అందరికీ ఈరోజు మీ అందరి కోసం చంద్రగ్రహణం. గర్భిణీలు చంద్రగ్రహణం రోజు ఈ పనులు చేయకూడదంట. ఎందుకంటే జ్యోతిష శాస్త్రంలో గ్రహణాలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. త్వరలో చంద్రగ్రహణం రాబోతుంది. ఆ రోజు కొన్ని పనులు చేయకూడదని అంటారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెబుతారు. చంద్రగ్రహణం రోజు ఎలాంటి పనులు చేయకూడదో ముందుగా తెలుసుకుందాం. చంద్రగ్రహణం ముఖ్య ప్రాముఖ్యత. జ్యోతిష శాస్త్రంలో చంద్రగ్రహణం ఏ ముఖ్యమైనది. గ్రహణ సమయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతారు. ఎన్నో సాంప్రదాయాలు, పద్ధతులు కూడా గ్రహణం సమయంలో పాటిస్తారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చంద్రగ్రహణం సమయంలో పాటించాల్సిన జాగ్రత్తల గురించి ఎప్పటి నుంచో ఇంట్లోని పెద్దలు చెబుతూ ఉంటారు. వారు గ్రహణ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇక్కడ కొన్ని వివరించడం జరుగుతుంది. ఈ ఏడాది రెండో చంద్రగ్రహణం రాబోతుంది. సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:58 గ్రహణం ప్రారంభమై సెప్టెంబర్ 8వ తేదీ రాత్రి 1:26 ముగుస్తుంది. జ్యోతిష్యుల ప్రకారం ఈ చంద్రగ్రహణం రక్తచంద్రుడిలా కనిపిస్తుంది. దీన్ని బ్లడ్ మూన్ అని పిలుస్తారు. ఆ సమయంలో చంద్రుడు పూర్తిగా ఎరుపు రంగులో కనిపిస్తాడు. చూసేందుకు రెండు కళ్ళు చాలవు. చంద్రగ్రహణం సమయంలో ప్రతి ఒక్కరూ ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలని ప్రాచీన కాలం నుంచి నమ్మకాలు ఉన్నాయి. ఇతరులతో పోలిస్తే గర్భిణీలు మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. గ్రహణం రోజు చేసే పనులు గర్భిణీ స్త్రీలకు సమస్యలను తెచ్చిపెడతాయని అంటారు. చంద్రగ్రహణం సమయంలో ప్రతికూల శక్తి పెరుగుతుందని చెబుతారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు పుట్టబోయే బిడ్డపై ఆ ప్రభావం అధికంగా ఉంటుందని అంటారు. కాబట్టి ఆ సమయంలో గర్భిణీ స్త్రీలు బయటకు వెళ్ళకూడదు, చంద్రుణ్ణి చూడకూడదు, చంద్రుని కాంతిపై మీపై పడకుండా జాగ్రత్త ఉండాలి. పదునైన వస్తువులకు దూరంగా ఉండాలి. గ్రహణ సమయంలో భూమిపై పడే చంద్రకిరణాలు ఏమాత్రం శుభప్రదమైనవి కాదు. ఆ కిరణాలు గర్భాశయంపై పడకూడదు అంటారు. ఇవి చెడు ప్రభావాన్ని చూపిస్తాయంట. ఈ సమయంలో గర్భిణీలు సూదులు, కత్తులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులకు చేతితో పట్టుకోకూడదు. ఈ వస్తువులు వాడటం వల్ల పుట్టబోయే బిడ్డకు శారీరక రూపాలను కారణం కావచ్చును. గ్రహణం మొర్రి వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ గ్రహణ సమయంలో ఎలాంటి మంత్రాలను జపించాలో తెలుసుకుందాం. ఈ సమయంలో మీకు ఇష్టమైన దేవుని మంత్రాలు జపిస్తూ ఉండాలి. ముఖ్యంగా చంద్ర మంత్రాలు జపించడం వల్ల సానుకూల శక్తి లభిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు దేవుడిని స్తుతిస్తూ మంత్రాలు జపిస్తూ ఉండండి. గ్రహణం దాదాపు నిద్రలోనే గడిచిపోతుంది ఈసారి. కాబట్టి పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
దారంతో పరిహారం. అసలు చంద్రగ్రహణం రోజు దారంతో ఎలాంటి పరిహారం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. గర్భిణీలు చంద్రగ్రహణం రోజు ఒక పరిహారాన్ని చేస్తే మంచిది. గర్భిణీ స్త్రీ తన శరీరం ఎత్తుకు సమానమైన దారం తీసుకొని దానిని ఇంట్లో ఎక్కడైనా ఒక చోట ఉంచాలి. గ్రహణం అయిపోయాక దానిని ప్రవహించే నదిలో లేదా చెరువులో వదిలివేయాలి. దీనివల్ల గ్రహణ ప్రభావం వారిపై పడకుండా తగ్గుతుందని అంటారు. ఇదండి గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చంద్రగ్రహణం రోజు. ఇంకా మరిన్ని విషయాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you so much.